ఇంకొకటి balakrishna గారితో హరికృష్ణ గారితో చేశారు కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ కూడా చెప్పండి.
balakrishna గారితో చేసిన ముద్దుల మొగుడు ఒకటి, నిప్పురవ్వ.
నిప్పురవ్వ.
నిప్పురవ్వ అసలు అందరూ దాన్ని ఎగతాళి చేసేవాళ్ళు. అప్పురవ్వ అయిపోయేదాకా చేస్తూనే ఉంటారు ఏంటని నేను నవ్వుకుంటూ ఉంటాం. Balakrishna is one kind of Ramarao గారి యాటిట్యూడ్ చాలా ఉంటుంది ఆయన దగ్గర. ఆ స్ట్రైట్ ఫార్వర్డ్ వర్క్ బడ డమాలంటాడు.
అవును.
మీకు ఒకటి తెలుసా అండి, మా ఇంట్లో ఆ అంటే ఊ అంటే నేను మా ఆయన ఇప్పటికీ balakrishna గారి సాంగ్సే చూస్తాం.
అట్లాగా?
మాకు చాలా ఇష్టం. నాకు అది ఏమైనా
<laughs>
కానివ్వండి, చాలా కష్టం అండి అది. ఆయన ఇలా అంటే ట్రైన్ ఆగిపోద్ది. ఆహా, I like that. ఎందుకంటే it's an entertainment.
అదే.
సినిమాకి వెళ్ళి కూర్చొని అని ఏడుస్తూ ఉంటాను. నేను అదే సినిమా నేను చేస్తున్నాను, నేనంటే అది చూడాలి.
అవును.
నాకు చాలా ఇష్టం balakrishna గారు అంటే. ఆయనకి తెలుసు.
హుహు.
ఆయన పాటలు ఎప్పుడు చూస్తూ ఉంటాను. ఆ energy, hard dance, my God, Ramarao వచ్చినట్టే అనిపిస్తుంది.
<chuckles> హ్మ్.
ఆ ఎనర్జీ, ఆ డ్యాన్స్, డమ్ డుమ్ అని ఆ డ్యాన్స్, విపరీతమైన స్టెప్స్ వస్తుంది ఆయనకని.
అవును.
ఆయన ఫైట్, ఆయన డైలాగ్, ఆయన మాటలు. మా ఆయన ఇప్పటికీ ఏదైనా డల్గా ఉంటే ఏమండి పాట అయినా వే వే మన హీరో పాట అంటారు.
<chuckles> హుహు.
ఆయన్ని చూసుకుంటాం మేమిద్దరును. దాని తర్వాత హరికృష్ణ గారు వస్తే is a very, చూడ్డానికి అలా ఉంటాడు కానీ is a very soft person.
ఎందుకంటే ఇలా పవర్‌ఫుల్ పాత్ర మీది కూడా దాంట్లో.
లేదండి, ఆయన very soft person, very caring. లోపల ఏదో భయం ఆయనకు. ఒకసారి కూర్చుని మాట్లాడాను, హరికృష్ణ గారు మీరు చూడటానికి ఏదో చాలా ధైర్యంగా ఉన్నట్టున్నారు కానీ I think I can share it. ఆయన వెళ్ళిపోయారు, ఆయన నన్ను దీవించాలి.
హ్మ్.
మీరు మనసు లోపల చాలా సాఫ్ట్ అండి, సున్నితం. ఏదో ఒక టెన్షన్, ఏదో ఒక భయం ఉందంటే టపక్కమని చేయి పెట్టేసుకున్నారండి.
హుహు.
మీరు ఎంతైనా పెద్దవారు, సెట్లోనే లక్ష్మి గారు మీరు చెప్పేది కరెక్ట్. ఎప్పుడూ ఏదో ఒక స్టేబుల్ లేకుండా ఉంటాను, ఏదో ఒక భయం ఉంటుంది నాకు.
ఓకే.
అనవసరంగా కోపం ధైర్యం ఉంది కానీ మీకు ఏదో ఒక భయంలో ఉన్నారు.
హ్మ్.
ఎందుకంటే you are a hero by yourself అని కూర్చున్న తర్వాత ఆ సెట్లో చాలాసేపు ముందంతా ఆయన అక్కడ కూర్చుంటాడు, నేను ఇక్కడ కూర్చుంటాను, ఆపోజిట్ పార్టీ సినిమాలు.
అదే.
తర్వాత ఆయన రావడం మేమిద్దరు కూర్చొని మాట్లాడుతూనే ఉంటాం. మాట్లాడుతూనే ఏమేమో ఎన్నెన్నో విషయాలు మాట్లాడాం.
ఓకే.
It is very nice. ఆయన ఇద్దరు కొడుకులతోనే యాక్ట్ చేసింది.
హ్మ్.
ఆ డ్యాన్స్
మిమ్మల్ని రాజకీయాల్లోకి రమ్మని అడిగారండి రామారావు గారు ఏమన్నా అసలు?
లేదండి, ఆయన అనవసరంగా లేనిపోని ఏది ఎవరితో మాట్లాడరండి.
హ్మ్. హుహు.
అది కాకుండా I have seen one thing, ఆడవాళ్ళకి ఎంత మర్యాద ఇస్తారండి ఆయన.
హుహు.
ఎవరైనా వాళ్ళు అక్కడ వెళ్తూ ఉంటే వాళ్ళు వస్తున్నారు అక్కడ చేరేయండి, కూర్చోమనండి, ఫ్యాన్ తిప్పండి, ఇదంతా ఆయనకు అనవసరం అండి.
హ్మ్. అదే.
మేము ఎక్కడో కూర్చుంటాం, మాకు ఫ్యాన్ తిప్పాలా, వాళ్ళు అసలు క్యారెక్టర్ ఆర్టిస్టులు వస్తే వీళ్ళకి ఫ్యాన్ తిప్పాలా, వాళ్ళు అలా ఉండాలా, ఏం జ్యూసులు వస్తున్నాయి, జ్యూసులు తాగుతారా, జ్యూస్ కాదు జ్యూసులే ఆయనకి, ఒకటి రెండు కాదు కదా, జ్యూసులు ఇవ్వండి అందరికీ.
అవును. అదే. హ్మ్.
అలాంటి ఒక ఏం చెప్పాలి, సెట్లో అందరినీ ఒకే లెవెల్గా చూడడం, మాట్లాడడం, ఇదంతా అయింది. 1975 Raj Kumar గారితో ఒక సినిమా కన్నడం చేస్తున్నాను, నా నిన్న మరి ఇలారే, which is super duper hit, even today it's talk of the town అన్నట్టు.
హ్మ్.
ఆ సినిమాలో యాక్ట్ చేసేటప్పుడు ఆ మహానుభావుడు అండి నాతో అడుగుతున్నాడు, లక్ష్మి గారు, ఆయన చాలా వినయంగా మాట్లాడతారు, ఎన్టీ రామారావు గారు అంటే నాకు ఎంత ఇష్టమో, ఆయన్ని కలిశాను. ఆయన Raj Kumar గారు ఏంటంటే ఎవరు వచ్చినా లేచి నిలబెడతాడండి ఆయన.
హుహు.
ఆయన అలాంటి అంత వినయం ఆయనకి, అంత పెద్ద మనిషి ఆయన.
హుహు. ఓకే.
ఎన్టీ రామారావు గారు పేరు చెప్తే నేను లేచేస్తాను.
హ్మ్.
ఏంటండి ఆయన మనిషి కాదండి, నిజమైన దేవుడు అండి ఆయన. Raj Kumar గారు చెప్పిన మాట ఎన్టీ రామారావు గారు అంటే నిజమైన దేవుడు.
అదే.
ఆయన కొడుకు పునీత్ రాజ్ కుమార్ ఆడు దేవుడైపోయారు. ఆ అబ్బాయి మాట్లాడుతూ ఒకసారి చెప్పారు, అమ్మా నా జీవితంలో అందరితో యాక్ట్ చేయాలని ఆశ ఉంది, అంతకన్నా ఎక్కువ ఎన్టీఆర్ గారితో చేయాలనుకున్నానమ్మా, అంతకన్నా నాకు ఏది ఆశ లేదు.
హ్మ్. Puneeth Raj Kumar అనేవాళ్ళండి? ఆహా!
ఆయన ఆ ఆశ నెరవేరకుండా పోయిందమ్మా అంటే, ఏది నెరవేరకుండా ఉండదు అప్పు అంటా అండి.
అదే. అవును. అవును.
అప్పు మళ్ళీ పుడతాం, మళ్ళీ జన్మలు వస్తాయి, అప్పుడు మనకి తెలీదు, అయినా ఈ ఆశలు అప్పుడు పూరైసుకుంటాం, భయపడుకోను.
అదే. అవును. హ్మ్.
ఆ మాట ఇప్పుడు నాకు ఇంకా గుర్తుంది.
ఓకే.
ఏది అయిపోయేది కాదు, రామారావు గారు వెళ్ళిపోయారు అనుకునేది లేదు, ఆయన మళ్ళీ పుడతారనేది లేదు, ఆయన ఇక్కడే శాశ్వతంగా.
హ్మ్. అదే.